హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel లక్ష్మీదేవి వ్లాగ్స్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదైతే పండగ ముందు వ్లాగ్ అండి. పండగ పనుల్లో బిజీగా అయిపోయి వ్లాగ్ అయితే పెట్టడం మర్చిపోయాను అనమాట. మర్చిపోలేదంటే కుదరలేదన్నమాట, ఖాళీ దొరకలేదు. ఒక్కోసారి అంటే భోజనం చేయడానికి కూడా ఖాళీ ఉండదనుకోండి, పని చేసుకుంటూ ఉండిపోతాము. ఇదిగోండి ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేసి మాత్రం చెప్పేయండి. అంత అద్భుతమైన గీతలేం కాదులేండి, అటు ఇటు గీసిన అడ్డ గీతలే కానీ ముగ్గు బాగుంటే మాత్రం కామెంట్ చేసేయండి మనసుకు నచ్చితే, ఓకేనా? ఇంటి దగ్గర అయితే తెల్లవారుజామున లేసేసి శుభ్రంగా బయట అయితే ఇల్లు వాకిలు తుడిచేసుకుని రోడ్డు శుభ్రంగా కడిగేసి ముగ్గులు పెట్టేసానండి. పెట్టేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఇదిగోండి వంట దగ్గరికి అయితే వచ్చేసాను. చూసారా, అన్నం వండుతున్నాను అన్నమాట. వంట ఈరోజైతే బూంది ములక్కాడ కర్రీ వండి పిల్లలకైతే క్యారేజ్ పెట్టేసానండి. క్యారేజ్ పెట్టేసిన తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మా హస్బెండ్ నేనైతే మా అమ్మ ఇంటికి వెళ్ళామండి. ఎందుకు వెళ్ళామంటే మొన్న చూపించాను కదండి, క్లీన్ చేశారు. ఆ ఏరియాలో అయితే షాప్ పెట్టుకుంటున్నారు అనమాట. ఇదిగోండి ఇక్కడ ఈ బిల్లలు అవన్నీ వేస్తున్నారు. వేసేసి ఇక్కడికి షాప్ అయితే తీసుకురావడం జరుగుతుందన్నమాట. ఆ షాప్ని ఎలా తీసుకొచ్చారనేది మీకు చూపించడానికి అయితే వీడియో తీస్తున్నానండి. ఇక్కడేమో వీళ్ళు ఆ పని చేసుకుంటే నేను ఇంటి దగ్గరికి వస్తానండి. ఇంటి దగ్గర ఏం చేస్తున్నాను అనుకుంటున్నారు? మా బంగారు తల్లి ఉంది కదా సపోటా చెట్టు, దాన్ని చూసారా చక్కగా ఎన్ని కాయలు వస్తుంది అనుకుంటున్నారు. బంగారు తల్లి అండి బాబు, ఎంత మంచిది అనుకుంటున్నారు ఈ చెట్టు. అలా ఊరుకూరుకునే ఉంటే వచ్చిపోయే వాళ్ళందరూ కోసిపోతున్నారండి కాయలన్నీ. మొన్న సున్నం వేయడానికి వచ్చిన వాళ్ళన్నీ కోసిపోయారంట. మా అమ్మమ్మకి పిచ్చ కోపం వచ్చిందండి. ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు? అడగకుండా కోసుకున్నారనండి. అడిగితే ఇస్తాం కదా, అడగకుండా కోసి పెట్టిపోయారండి. మరేమో కొన్ని కాయలేమో ఉడతలు కొట్టేస్తున్నాయి, ఇంకొన్నేమో అలా కోసుకుపోతున్నారు. సర్లే పిల్లలన్నా తింటారు కదా, కాయలు ఉన్నాయి కోసుకుంటేనే నేను కోసానండి. ఇంకా లేతగానే ఉన్నాయండి, కొద్ది పెద్ద పెద్దగా అయినాయి అన్నీ కోస్తున్నాను అనమాట. ఇదిగోండి చిన్నది కర్రకైతే ఇలా మన ప్లాస్టిక్ డబ్బా అయితే కట్టేసింది మా అమ్మ. అందులోకైతే కాయలు ఇలా అంటే అలా వచ్చేస్తున్నాయండి. కాయలు చిన్నగా ఉన్నాయి, ఇంకా పెద్దగా అవుతాయి అన్నమాట ఇవి. ఇంకా పెద్దగా అయినప్పుడు కూడా కోస్తానండి. కొన్ని కోసేసి మిగిలినవన్నీ వదిలేస్తాను అన్నమాట. చూపిస్తాను ఉడతలు ఎలా తినేస్తున్నాయో కాయనైతేని. ఇప్పుడు కోసే కాయనైతే ఉడతలు తినేసిందే వచ్చిందిలేండి. చూసారా, ఇదిగో పైన ఉన్నాయి. చక్కగా భలే కట్టిందండి కర్రకి ప్లాస్టిక్ డొక్కు అయితేనే. ఇది ఇలా కోసేగానే అలా వచ్చేస్తుంది అనమాట ఊరుకునే. కాకపోతే మనకు టెక్నిక్ అంతగా తెలీదు, కోయడం రావట్లేదు. వచ్చినంత వరకు కొన్ని కోసానండి, మిగతా మా అమ్మమ్మ అయితే కోసింది. నేను కొన్ని అన్నానంటే ఎన్నో కాదులేండి, ఒక 4-5 కాయలు కోసాను అనమాట. మిగిలినవన్నీ అమ్మమ్మే కోసింది. ఆవిడకు వచ్చిన టెక్నిక్స్ నాకైతే రాలేదు. ఇదిగోండి మరేమో చెప్పాను కదండి ఉడతలు తినేస్తున్నాయని, చూపిస్తానుండండి కాయ. ఉడతలు తినేసిన కాయ చక్కగా కాయ పెరుగుతుంది, కొద్దిగా పరువుకు వస్తుంది అనేసరికి కొట్టు పడేస్తున్నాయండి కిందనే. ఇదిగోండి పూర్తిగా అవి తినవు, మనకు ఉంచవు, ఇలా తినేస్తున్నాయి అన్నమాట. సగం కొట్టేసి వదిలేస్తాయి.
ఇదిగోండి, ఇవండి కోసిన కాయలన్నీ. ఇందులో మూడో నాలుగో నేను కోసాను, మిగిలినవైతే అమ్మమ్మ కోసిందనమాట. మరండి షాప్ అయితే మారుస్తున్నారన్నాను కదా, ఇదిగోండి ఇదే అండి. కింద మొత్తం సిమెంట్ చేస్తారు కదా, సైడ్ మొత్తం రాడ్లు అయితే వదిలేసి చుట్టూ ఉన్న సిమెంట్ అంతా తీసేస్తున్నారు. ఆ సిమెంట్ తీసేసి సైడ్ ఉన్న రాడ్స్కి అయితే చక్రాలు పెట్టి దాని ద్వారా దొర్లించుకెళ్దామన్నటువంటి ప్లాన్ అండి. నెట్టుకెళ్ళిపోదామని వెళ్ళిపోతుంది కదా రోడ్డు మీద. ప్లాన్ అయితే సక్సెస్ అయిపోయింది, బాగా వెళ్ళిందండి చక్కగానే, ఈజీగా వెళ్ళిపోయింది అనమాట. పొద్దుటి నుంచి సిమెంట్ చేస్తారు కదా చుట్టూనే, అది మాత్రం తీయడానికి టైం పట్టేసింది. కానీ షాప్ అయితే అక్కడ తీసుకెళ్ళడానికి చాలా ఈజీ అయిపోయింది. అలాంటి కూడా చాలా జాగ్రత్తగా తీసారులేండి, పక్కకు పెట్టేశారు. చాలా చక్కగా పైకి పెరిగిపోయింది అది. అదైతే డిస్టర్బ్ అవ్వలేదు. కానీ ఈ ఒక్క మొక్క మాత్రమే, మనీ ప్లాంట్ మాత్రమే డిస్టర్బ్ అయిపోయింది. ఇంకా వేరే ఏ మొక్కలు అయితే డిస్టర్బ్ అవ్వలేదు. ఏమైనా చక్కగా పక్కన పెట్టేశారు కదా, తర్వాత తీసి అయితే వేసాను. షాప్ అయితే కిందకి దించడానికి ట్రై చేశారండి. చూసారా సైడు, అక్కడ సైడు ఊసలకైతే ఇక్కడ బేరింగ్స్ అంటారు కదా, చక్రాలు లాంటివి, గేట్స్ అవి మూవ్ చేయడానికి వేస్తారు కదా, అవి వేసారండి. చూడండి, ఇలా చెక్కలు అవి పెట్టి కిందకి ఇలా దొర్లించుకుంటూ కిందకి దించేశారనమాట. అసలు ఎంత పెద్ద పనిని సింపుల్గా బ్రెయిన్ ఉపయోగించి అయితే చక్కగా చేసేసారండి. చాలా ఈజీగా అయిపోయింది. ఈ క్రెడిట్ అంతా కూడా మా బావగారికి వెళ్తుందండి. అసలు ఎంత చక్కగా ఆలోచించారో. షాపు ఎక్కడా కూడా చిన్న మిస్టేక్ అది జరగకుండా, షాప్ ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా అలా వెళ్ళిపోయిందండి. తీసుకెళ్ళిపోయారు, రోడ్డు మీదకి వచ్చేసింది. ఇదిగోండి నెమ్మదిగా అయితే దించేశారు. ఇదిగోండి ఈయనే మా బావగారు అయితే కింద దించేశారు అన్నాను కదా, చక్రాలు అవి పెట్టింది. ఇలా గెంటుకుంటూ వస్తున్నామండి వెనక నుంచి. ముగ్గురు అయితే గెంటుతున్నాము. నేనైతే వీడియో తీస్తున్నాను కదా అని అందాక ఆగాను. ఎదరైతే ముగ్గురు లాగుతున్నారు. ఎందుకంటే కొద్దిగా ఈ ఇక్కడ రోడ్డు మాత్రం చిన్న నేరోగా ఉందండి, చిన్న రోడ్డు అయిపోయింది అనమాట. ఒక 10 అడుగులు ఎంతో అంతే ఇబ్బంది పడ్డాము ఈ సైడు డ్రైనేజ్ అయితే దాటించడానికి. నెమ్మదిగా అయితే తెచ్చి పెట్టేసామండి అక్కడి నుంచి. కానీ షాప్ తెచ్చేటప్పుడు అందరూ కూడా ఏంటో పెద్ద సౌండ్ వస్తుంది కదా, డబ్బా రేగుల సౌండ్ ఏదో అయిపోతుందని చెప్పేసి అందరూ వచ్చి ఆశ్చర్యంగా అయితే చూశారు. ఇదిగోండి తెచ్చి పెట్టేసాము. ఇది నెక్స్ట్ డే వీడియో అండి. ఆ రోజైతే తెచ్చి పెట్టడం వరకే జరిగింది. తర్వాత రోజు వీడియో అనమాట. కిందంతా కూడా సిమెంట్ చేయించేసింది మా అమ్మ అయితేనే. ఇదిగోండి ఇలా చేస్తారనమాట, ఇక్కడ సెట్ చేస్తారు. కానీ ఆ బేరింగ్స్ చక్రాలు అంటూ పెట్టారు కదా, అవి అయితే డిస్టర్బ్ అవ్వకుండా కూడా వేస్తారులేండి. మళ్ళీ ఎక్కడైనా మూవ్ చేసుకుంటే ఈజీగా ఉండడానికి. నెక్స్ట్ నా చేత అయితే కొబ్బరికాయ కొట్టించేసి పాలు అయితే పొంగించి చక్కగా దాంట్లో అయితేనే ఏంటంటారు టీ పొడి వేసి టీ పెట్టేసి మొత్తం అందరికీ ఇచ్చేసింది. అక్కడ కిరాణా మరియు ఇంకా టిఫిన్ అండి, టిఫిన్ రెండు పెట్టుకుంటున్నారు. అందువలన ఇక్కడ ఇలా అయితే వెలిగించేసారు.
ఈ పని చెప్పుకుంటే కొంతమంది చాలా సిగ్గుపడుతున్నారండి. మా అమ్మ ఇది చేస్తుందని నేను చెప్పడానికి నేనైతే అస్సలు సిగ్గుపడను. ఎందుకంటే కష్టపడి పని చేసుకుంటుంది, చాలా కష్టపడుతుందండి పాపం. ఆ కష్టానికి ఫలితం ఉండాలని నేను కూడా దేవుని మొక్కుకుంటున్నాను. అసలు ఏదైనా పని అనుకుంది అంటే అది సాధించేదాకా, చేసి చూపించేదాకా అసలు వెనకడుగు అనేది వేయదండి మా అమ్మ అయితేనే. ఎంత కష్టమైనా సరే పని నేను చేస్తానని చెప్పేసి అసలు ముందుకు వెళ్తూ ఉంటుంది. అలానే ఇక్కడ ఇదైతే పెట్టింది, అక్కడ షాప్ పెట్టింది, కానీ అసలు రన్ అనేది చాలా తక్కువ అండి. ఇంకా రోడ్డు సైడ్ అయితే మా ఊర్లోనే పల్లెటూరు అన్నమాట. రోడ్డు సైడ్ అయితే పెట్టింది మా నాన్నమ్మ వాళ్ళ ఇంటి ఎదురుగా కొద్ది దగ్గరలో. మా చిన్నానమ్మ అండి, మా నాన్నమ్మ అంటే సొంత నాన్నమ్మ లేరు, ఎప్పుడో చనిపోయారు. ఇక్కడైతే పెట్టిందనమాట. ఎదర రోడ్డు మీద పెట్టి ఇవన్నీ పెడుతుంది. ఇక్కడ ఇందులో టిఫిన్ వేస్తుంది అనమాట. సైడ్ అంతా ఇలా షెడ్లో వేసేసుకుని టిఫిన్ అది వేసి వ్యాపారం అయితే పెట్టుకుంటుంది. దేవుడి దయ వల్ల ఇదంతా సక్సెస్ అవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను. మీరైతే వీడియో నచ్చితే కనుక కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? కొత్త వాళ్ళు అయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ విధంగా అయితే షాప్ని ఇక్కడ తీసుకొచ్చేసి సైడ్ అంతా కూడా మట్టి అది వేయించేసిందిలేండి ముందు రోజే. చెప్పాను కదా ముందు చూపించిన స్టార్టింగ్ వీడియోలో అవంతా వేయడం శుభ్రం చేయడం అయితే చేస్తున్నారు. షాప్ అయితే పెట్టడం జరిగింది.
ఎక్కడికి వెళ్ళినా
నా పిచ్చి వదలదు కదండి. ఇదిగోండి మా నాన్నమ్మ ఇంటి దగ్గర అయితే పువ్వులు ఉన్నాయన్నమాట. ఎన్ని ఉన్నాయనుకుంటున్నారు, చాలా ఎక్కువ పువ్వులు అయినాయి. ఆ పువ్వులు కోసుకుంటా వెళ్ళాను నేను. వెళ్ళొచ్చేలోపు ఇక్కడ పందిరికైతే పందిరి రాటలు వేయడానికి అయితే మా నాన్నని మా ఆయనగారు అయితేనే ఇక్కడ గోతులు అయితే తీస్తున్నారు రాట్లు వేయడానికి. మెజర్మెంట్స్ అవి వేసుకుని అవన్నీ కూడా రాట్లు కూడా వేసేసిన తర్వాత పందిర్లా వేస్తారంట ప్రస్తుతానికి. తర్వాత అయితే చూద్దాము, షెడ్ అయితే వేరు ప్రస్తుతానికి అయితేనే. ఇదిగోండి షాప్ చూడండి, చాలా పెద్ద షాప్ అండి, పెద్దదన్నమాట. ఒక గదంత ఉంటుంది. చాలా సామాన్లు అయితే పడతాయి ఇందులోని. చూసారా? ఇదిగోండి, అంటే ఫ్రిడ్జ్ అవన్నీ పెట్టాలి కదా, దానికోసం అయితే ఇంత పెద్దగా చేయించిందన్నమాట. ఇప్పుడు 3 సంవత్సరాల క్రితం చేయించింది. ఎక్కడ కూడా షాప్కి ఎక్కడ కూడా డ్యామేజ్ అవ్వకుండా చక్కగా తీసుకొస్తారండి. ఇదిగోండి ఇలా అయితే కట్టేశారు. ఇది తర్వాత రోజు వీడియో అన్నమాట. ఇదిగోండి సైడ్ అంతా కూడా ఇలా పందిర్లా వేసేసిన తర్వాత ఇదిగోండి బరకం అయితే కట్టేశారు. గ్రీన్ కలర్ది క్లాత్ తెచ్చి పైన అయితే పందిర్లా వేసేసి దానిపైన కూడా వైట్ బరకం అయితే వేశారు. మా అమ్మ చెరుకుది ఉండిపోయింది, మవ్వ ఉండిపోయింది, తెచ్చి వెయ్యంటేనే మా ఆయన అయితే ఇక్కడ చెరుకు పోతున్నారండి. సాయంత్రం అయిపోయింది, అందుకే వీడియో ఇలా వస్తుంది. వేస్తే మొక్క వచ్చేస్తుంది కదా అని చెప్పేసి ఇక్కడ వేస్తున్నారన్నమాట. కొత్తగా వేసిన షాప్ దగ్గర అయితేనే ఎక్కడికి వెళ్ళినా మొక్క వేయడం మాత్రం మానమన్నమాట. మనం మొక్క వేయాల్సిందే, రావాల్సిందే. ఎందుకంటే గుణపం తీసుకొచ్చింది మొక్క వేయడానికి అయితేనే ఇక్కడ వేయమని చెప్తుంది.
మా ఆయన గారు అయితే మొక్క వేసేస్తున్నారు. మరేంటండి సంగతులు ఇంకా చెప్పండి. సంక్రాంతి ఎలా చేసుకున్నారు? బాగా చేసుకున్నారా? మేమైతే సింపుల్గా చాలా చక్కగా అందంగా చేసేసుకున్నామండి. మీరు కూడా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. ఇంకా చుట్టూ చిరాకు చిరాకుగా ఉందని ఏమనుకోకుండా అదంతా శుభ్రం చేయాలి. ఇవన్నీ ఒక పనులు ఒకటొకటిగా చేసుకొస్తుందన్నమాట. ఇదిగోండి ఇక్కడైతే చెరుకు వేయడం జరిగింది కదా, పక్కనైతే కవర్లు అవి ఉన్నాయి, సిమెంట్ సంచులు అవి ఉన్నాయన్నమాట. అవన్నీ తీసేయాలి. మట్టి అయితే బాగుందండి, వస్తుందని అనుకుంటున్నాను మొక్క చక్కగానే. నేను పువ్వులు కోసుకున్న చెట్లు అయితే ఇదిగోండి ఇవేండి, కాగడాలు అంటారు కదా, పెద్ద పువ్వులు అన్నమాట. మొగ్గలు అవి పెద్దగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా చూడగానే మా పిన్నిని అడిగితే కోసుకోమ్మ అందండి మా నాన్నమ్మ ఇంటి దగ్గర. అయితే నేను ఆగుతాను ఇంటికి కోసుకోమంటే అని చెప్పేసి వెళ్ళి మొత్తం కోసుకుంటే 4 మూరలు పువ్వులు అయ్యాయండి. ఇదండి మరి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కొత్త వాళ్ళు అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఈ వీడియోలో ఉన్నటువంటి షాప్ని అసలు ఎలా తీసుకెళ్లారు ఏంటనేది మీరు చూసారు కదా, అది ఎవరికైనా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా, అంతవరకు ఉంటాను మరి, బాయ్.